హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. మీ జీవితంలో కీలకమైన ప్రేమ సంబంధాలు, ఆర్థిక స్థితి, ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల కదలికలను బట్టి మీ రోజు ఎలా ఉంటుందో ఈ ప్రత్యేక జాతకంలో చూడండి. రాశి ఫలాలు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. గ్రహాలు, నక్షత్ర రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం సెప్టెంబర్ ముప్పై కొన్ని రాశిచక్రాలకు చాలా శుభదినం కానుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఏ రాశిచక్ర సంకేతాలు ప్రయోజనం చేకూరుస్తాయో, ఎవరు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. మేషరాశివారు ఈరోజు ఉత్సాహంతో ఉంటారు. మీరు ఆలోచించిన కొత్త ప్రాజెక్టులు కొన్ని ప్రారంభాలను చూడవచ్చు. పని ముందు సవాళ్లు ఉంటాయి, కానీ మీ శక్తి మరియు సంకల్పం వాటిని అధిగమిస్తాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. పెద్ద పెట్టుబడులలో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ జీవితంలో కమ్యూనికేషన్ పాత్ర పెరుగుతుంది. బహిరంగంగా మాట్లాడటం వల్ల సంబంధాల్లో సామరస్యం కలుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. అలసట లేదా తేలికపాటి అసౌకర్యం ఉండవచ్చు. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ కుటుంబగృహ వ్యవహారాలు మీకు ఆందోళన కలిగిస్తాయి. ఇంటి సభ్యులకు తోడు అవసరం. మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో అడ్డంకులను సహనం, తెలివితేటలతో పరిష్కరించండి. ఆర్థిక రంగం కాస్త స్థిరంగా ఉంటుంది. కొన్ని ఊహించని ఖర్చులు ఉండవచ్చు కాబట్టి బడ్జెట్పై శ్రద్ధ వహించండి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నవారు ఈ రోజు కొంచెం ఆపాలి. ప్రేమలో తేలికపాటి విభేదాలు ఉండవచ్చు, కాని రాజీ పడే అవకాశం ఉంది. ఈరోజు మీ కమ్యూనికేషన్ శక్తి మరియు తెలివితేటలు రెండూ కూడా మద్దతు ఇస్తాయి. క్రొత్త ఆలోచనలు మనసుకు వస్తాయి. మీరు వాటిని కొనసాగించవచ్చు. వ్యాపారం లేదా పనిలో కొత్త చొరవలు విజయవంతమవుతాయి. వినడం, అర్థం చేసుకునే సామర్థ్యం ప్రజలతో కనెక్ట్ అవ్వడానికి మీకు సహాయపడుతుంది. ఆర్థిక లాభాలకు కూడా అవకాశాలు ఉంటాయి. ప్రేమ జీవితంలో ఉత్సాహం ఉంటుంది. తగాదాలు ఉండవు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. స్వల్పంగా అలసట ఉండవచ్చు. ఈ రోజు మీ ఆలోచనలను పంచుకోవడానికి వెనుకాడకండి. ఈ రోజు కర్కాటక రాశివారు ప్రశాంతంగా ఉంటారు. పని ప్రాంతంలో కొన్ని అడ్డంకులు ఉండవచ్చు. వాటిని ఓపికతో ఎదుర్కోండి. ఆర్థిక దృక్కోణం నుండి కొన్ని పథకాలు చిక్కుకుపోతాయి. ప్రణాళిక లేని ఖర్చులను నివారించండి. ప్రేమ సంబంధాలలో భావోద్వేగ గందరగోళం ఉండవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు మానసిక ఒత్తిడి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం, యోగా లేదా ధ్యానం వల్ల ప్రయోజనాలు లభిస్తాయి.
ఈరోజు మీ అంతర్గత శక్తిని గుర్తించండి. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీ నాయకత్వ సామర్థ్యం పనిలో తెరపైకి వస్తుంది. మీరు గౌరవాన్ని పొందే అవకాశం ఉంది. ఆర్థిక రంగంలో కొన్ని లాభదాయకమైన అవకాశాలు మీ మార్గంలో రావచ్చు. వాటిని సకాలంలో గుర్తించి ఉపయోగించుకోండి. ప్రేమ జీవితంలో ఆకర్షణ ఉంటుంది, అయితే అహంకారానికి దూరంగా ఉండండి. కాని అధిక అలసటను నివారించండి. ఈరోజు నిర్లక్ష్యం గాయానికి దారితీస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మీ పనిలో మరింత శ్రద్ధ, పట్టుదల ఇవ్వాలనుకుంటున్నారు. చిన్న తప్పులు పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి పనిని మళ్లీ చెక్ చేయండి. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది, అయితే అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచండి. మీరు వ్యాపారం లేదా ఉద్యోగంలో అవకాశాలను చూడవచ్చు. ప్రేమ సంబంధాలలో తక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది. అవసరమైతే క్షమాపణ చెప్పండి. ఆరోగ్యం బాగుంటుంది, కానీ పొట్ట లేదా జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. తేలికపాటి మరియు పోషకమైన ఆహారం తీసుకోండి. ఈరోజు తులారాశివారు సమతుల్యత కలిగి ఉంటారు. సామాజిక సంబంధాల్లో మీకు ప్రయోజనం ఉంటుంది. ప్రజలు మీ అభిప్రాయాన్ని వినాలని కోరుకుంటారు. మీరు పనిలో సహోద్యోగులను పొందుతారు. వివరాలపై శ్రద్ధ పెట్టడం ద్వారా విజయం సాధిస్తారు. ఆర్థిక రంగంలో మంచి వేగం ఉంది, కానీ పెట్టుబడులకు తొందరపడకుండా ఉండండి. ప్రేమ జీవితంలో థ్రిల్, మృదువైన భావాలు రెండూ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. తేలికపాటి నడక ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు వృశ్చిక రాశివారు లోతైన ఆలోచనల్లో మునిగిపోవచ్చు. పనిలో ఏకాగ్రత అవసరం. సవాళ్లు ఉంటాయి, కాని చివరికి మీరు అక్కడ విజయం సాధిస్తారు. ఆర్థిక విషయంలో కొంత అనిశ్చితి ఉండవచ్చు. మీరు రిస్క్ తీసుకునే ముందు ఆలోచించండి. ప్రేమ జీవితంలో భావోద్వేగాలు తీవ్రంగా ఉంటాయి. వ్యతిరేక విధానాలను పరిహరించండి. ప్రశాంతంగా మాట్లాడండి. మనస్సును ప్రశాంతంగా ఉంచాల్సిన అవసరం ఉంది. ఒత్తిడి చేయకండి. ఈరోజు మీ విశ్వాసం మరియు జ్ఞానాన్ని విశ్వసించండి. ధనుస్సు రాశివారికి ఈరోజు ఉత్సాహం ఉంటుంది. రిస్క్ తీసుకునే ధోరణి పెరుగుతుంది. ఆర్థిక రంగంలో అదనపు వనరులను కనుగొనవచ్చు, కానీ వాటిని క్షుణ్ణంగా తనిఖీ చేయండి. ప్రేమ జీవితంలో చిన్న తేడాలు ఉండవచ్చు, కానీ మీరు రాజీ పడగలుగుతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ జాగ్రత్తగా లేకపోతే అలసట సంభవించవచ్చు. నేటి సవాళ్లు మీ ఎదుగుదలకు సాధనంగా మారతాయి. ఈరోజు మీకు శుభదినం. పనిలో మీరు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. మీ ప్రయత్నాల ఫలితాలు చూపించడం ప్రారంభమవుతాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. మీరు ఒక పెట్టుబడి లేదా ప్రధాన నిర్ణయాన్ని వాయిదా వేసి ఉంటే మీరు ఇప్పుడు దానిని పరిగణించవచ్చు. ప్రేమ జీవితంలో స్థిరత్వం ఉంటుంది. అవగాహన పెరుగుతుంది. ఎముక కీళ్లు లేదా వెన్నునొప్పి ఉండవచ్చు. వ్యాయామాలు, స్ట్రెచింగ్ చేయండి. ఈరోజు మీ ఆలోచన సృజనాత్మకంగా ఉంటుంది. మీరు సాధారణమైన పనులు చేయాలనుకుంటున్నారు. పనిలో కొత్త ఆలోచనలు సరైన సమయంలో ప్రజెంట్ చేస్తే అవి విజయవంతమవుతాయి. ఆర్థికంగా అవకాశాలు ఉంటాయి, కానీ వాటిని తెలివిగా ఎంచుకోండి. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది.
ఇష్టపడేవారితో మొదట స్నేహితులుగా ఉండండి, ఆపై ముందుకు సాగండి. ఆరోగ్యం పరంగా మానసిక అలసట ఉండవచ్చు. విశ్రాంతి తీసుకోండి. బాగా నిద్రపోండి. ఈరోజు మీ అంతర్దృష్టి మీకు సరైన దిశను చూపుతుంది. పనిలో మీ సున్నితత్వం, అవగాహన ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు కొత్త వనరుల నుండి సమాచారాన్ని పొందవచ్చు, కానీ తొందరపడవద్దు. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. మీ భాగస్వామికి సమయం ఇవ్వండి. ఆరోగ్యం దృష్ట్యా మానసిక శాంతి అవసరం. ఈరోజు మీ మనస్సు ప్రశాంతంగా, సృజనాత్మకంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు రాశిఫలాల ప్రకారం ప్రేమ సంబంధాలలో అవగాహన, ఓర్పుతో వ్యవహరించడం ముఖ్యం. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలని సూచించబడింది.